చిన్న చిన్న విషయాల్లో కుంగిపోతూ, చిన్న చిన్న విషయాల్లో కలవరపడుతూ, చిన్న చిన్న విషయాల్లో భయపడుతూ, చిన్న చిన్న విషయాల్లో ముందుకు వెళ్ళలేకపోతున్నావు. కారణం ఏంటంటే అంతకంటే గొప్ప కఠిన సమయాల్లో, క్లిష్ట పరిస్థితుల్లో ప్రభువుని చేసిన మేలు నువ్వు మర్చిపోయావు. అందుకనే ఈ చిన్న సమస్య ఎంత, అది ఎందుకు నీకు అంత పెద్ద సమస్య కనబడుతుందంటే గత జీవితంలో చేసిన మేలులు, కఠినమైనటువంటి కార్యాల్లో ప్రభువు చేసిన మేలును నువ్వు మర్చిపోయి ఉంటున్నావు. అందుకే ఇప్పుడు దావీదు జీవితంలో ఒక సవాలు వచ్చింది. గొలియాతు ఎదుర్కోవాలంటే గత జీవితం చేసిన మేలులు తలంచాల. కాబట్టి అదే నీ నా జీవితంలో విజయానికి రహస్యం ప్రియులారా. నీవు నా జీవితం నీ నా జీవితంలో గత జీవితంలో చేసిన మేలును నువ్వు తలంచకపోతే ముందున్నొచ్చే కష్టాలు, వ్యాధులు, బాధలు, శోధనలో నువ్వు విజయవంతుడు కాలేవు. అక్కడే ఆగిపోతావు, అక్కడే కుంగిపోతావు, అక్కడితోనే నీ జీవితంలో అపజయంతో కుమిలిపోతా ఉంటావు. అందుకని దావీదు నీకు నాకు నేర్పుతున్న పాఠము, ప్రభు చేసిన మేలులు తలపోసుకో.